వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ. గవిని సర్కిల్ అమ్మవారి శాల వద్ద రోడ్డుపై ఉన్న గుంతలు పూడ్చాలని సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎం కార్యదర్శి సత్యనారాయణ మాట్లాడుతూ, ప్రభుత్వము ప్రజల నుండి మరియు వెహికల్స్ నుంచి పన్నులు పెద్ద ఎత్తున వసూలు చేస్తుంది. అయితే ప్రజలకు అందించాల్సిన సౌకర్యాలను పట్టించుకోవడం లేదు. బంగారంగళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ మధ్యలో అమ్మవారి శాల వద్ద రోడ్డుపై గుంతలు పడి ప్రజలు ప్రతిరోజు చాలామంది బండ్లపై కింద పడుతున్నారు. హాస్పిటల్ పోయే గర్భిణీలు, బాలింతలు, రోగులు చాలామంది కిందపడి ఇబ్బందులకు గురయ్యారు. ప్రతిరోజు ఈ రోడ్డుపై వేలమంది తిరుగుతున్నారు. అటువంటి రోడ్డును పట్టించుకోకపోవడం అధికారుల లక్ష్యానికి అద్దం పడుతుందని అన్నారు. వెంటనే సంబంధించిన అధికారులు రోడ్డు గుంతలు పూడ్చకపోతే మీ కార్యాలయం వద్ద ఆందోళన చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ ధర్నాలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు పకీరయ్య, బాలసుబ్బయ్య, మహిళా సంఘం జిల్లా కార్యదర్శి ముంతాజ్ బేగం, వెంకట సుబ్బమ్మ, రాములమ్మ, సిపిఎం నాయకులు చెన్నారెడ్డి బాబు, నరసింహ, డివైఎఫ్ఐ నాయకులు విశ్వనాథ్, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
సత్యనారాయణ సత్యనారాయణ సిపిఎం కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో నడిబొడ్డున గుంతలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ రోజు వేలాది మంది ఈ రోడ్లలో తిరగాల. ఈ రోడ్డు చూడండి ఏ రకంగా ఉందో. ఆ హాస్పిటల్కు గర్భిణీలు పోతున్నారు చాలా మంది. చాలా మంది వర్షం వర్షంకు కింద పడుతున్నారు. అయినా కూడా అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చూస్తున్నారు. ప్రతిరోజు నలుగురు ఐదు కింద పడుతున్నారని చెప్పేసి ఈరోజు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంతో ఈరోజు ధర్నా కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా కూడా అధికారులు ప్రజలతో ముక్కు పిండి పన్ను వసూలు చేసుకుంటున్నాం. పన్నులు వసూలు చేసుకునే వారిని ఈ రకంగా ప్రజల సమస్యలు పరిష్కరించాలని తెలియదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. వేలకు వేలు పన్నులు కట్టించుకుంటున్నాం. ఈరోజు ఈ రకమైనటువంటి గుంతలు ఉంటే ఏ రకంగా ప్రజలు పోవాలి ఇక్కడ ఒకసారి ఆలోచించాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇది centre main road, government hospital, వేల మంది ప్రజలు తిరుగుతున్నటువంటి ఇటువంటి వాటికి ఎందుకు మీరు పట్టించుకోరని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా అధికారులు పట్టించుకోకపోతే మేము ఒక వారం టైం ఇచ్చి తర్వాత ఇక్కడే రాస్తారోకోలు కూడా చేయాల్సి వస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి అధికారులు వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము.